హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో tamato ఊరగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. అలాగే మనం అస్సలు ముక్కలనైతే ఊరబెట్టకుండా ఇలా కూడా చాలా రుచిగా చేసుకోవచ్చండి. tamato ఊరగాయ పచ్చడిని అయితే ఈ పచ్చడిని 3 నెలల దాకా మనమైతే స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 6 నెలల దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియో అయితే చూసేద్దామండి. ఇక్కడ నేను కేజీ టమాటోలను అయితే తీసుకున్నానండి. చూడండి, చూడ్డానికైతే కాయల్లా ఉండాలి, అవి ఎర్రగా పండాలి, అవి గట్టిగా ఉండాలండి, అస్సలు మెత్తగా ఉండకూడదు. tamato పండ్లు అయితే కాయల్లా గట్టిగా ఉండాలి, ఎర్రగా పండాలి. అలాంటి వాటిని ఒక కేజీ కాయలను అయితే తీసుకున్నానండి టమాటోలని. ఇక్కడ కేజీ టమాటోలు బాగా పండినవైతే తీసుకోవాలి. అలాగే గుర్తుపెట్టుకోవాలి, పండ్లు గట్టిగా ఉండాలి, అస్సలు మెత్తగా ఉండకూడదు. మనం 3 నెలల దాకా నిల్వ చేస్తాం కాబట్టి మనకైతే పండ్లు వచ్చేసి గట్టిగా ఉండాలి. వాటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన నీట్గా ఒక్కొక్కటి అయితే తుడుచుకోవాలి. అలానే ఒక టమాటోలో 8 ముక్కల దాకా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం ఒక టమాటోలో 4 ముక్కల్లా కాకుండా ఒక టమాటోలో 8 ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలతకైతే ఒక కప్పుని లేదా ఒక గ్లాస్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నాకు 6 కప్పుల దాకా tamato ముక్కలు అయితే అయ్యాయండి. చూడండి, మీరు గ్లాస్ లేదా కప్పు తీసుకోండి, కొలతలు అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి ఉప్పు కారం వేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న టమాటోలను అయితే మొత్తం 6 కప్పుల tamato ముక్కలను అయితే వేసేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో కొలిసామో అదే కప్పుతో 6 కప్పుల ముక్కల టమాటోలకి అరకప్పు చింతపండునైతే పీచు పుల్లా లేకుండా నీట్గా తీసుకొని వేసుకున్నానండి. గ్రాముల్లో అయితే 100 గ్రాముల చింతపండు వేసుకోవాలి. అలాగే అరకప్పు కల్లుప్పు వేసుకోండి. గ్రాముల్లో అయితే 110 గ్రాముల కల్లుప్పు వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా చక్కగా ఒకసారి కలిపేలాగా కలుపుకోవాలి, కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చక్కగా అంతా కలుపుకున్న తర్వాత ఒక మూతను పెట్టేసి అయితే కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ టమాటోలు చక్కగా ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత అరకప్పు దాకా అయితే నూనె వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల టమాటోలు చాలా చక్కగా మగ్గుతాయండి. చూడండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంట అయితే సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని ఈ మంట మీడియంలో ఉంచుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మరో పక్కన అయితే ప్యాన్ పెట్టేసుకొని మెంతి పిండి, ఆవపిండి అయితే రెడీ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకో, 1 టేబుల్ స్పూన్ మెంతాలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంట హైలో కాదండి, మంట సిమ్లో ఉంచుకుంటూ చాలా చక్కగా వేయించుకోవాలండి. ఇవి చాలా చక్కగా వేయించుకోవడం అయితే ఇక్కడ ఇంపార్టెంట్. అస్సలు మాడిపోకూడదు, అలాగని అస్సలు లేతగా వేయించుకోకూడదు. చక్కగా వేయించుకొని వీటిని చల్లారించుకోవాలి, పక్కన ఉంచుకుందాం. అలాగా చల్లారుతుంది. ఇక్కడ మనకు టమాటో ముక్కలు అయితే చాలా సాఫ్ట్గా అయితే మగ్గిపోయాయండి. ఇలా టమాటోలో ఉన్న వాటర్ అంతా చాలా దగ్గరకు అయితే మగ్గిపోవాలండి. చూడండి, ఈ మాత్రం వాటర్ ఉంటే పచ్చడికైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కారాన్ని అయితే కప్పుతో కొలిచి అయితే వేసేసుకుందామండి. ఇక్కడ మనకు 6 కప్పుల టమాటో ముక్కలకైతే ఒక కప్ అంతా కారం అయితే పడుతుందండి. కంపల్సరీ కప్పు దాకా వేసుకోవాలండి. ఒకవేళ మీరు కారం ఎక్కువగా తినేటట్లయితే కప్పు పైన 2 టేబుల్ స్పూన్లు ఎక్కువగా వేసుకున్నట్లయితే చాలా చక్కగా సరిపోతుందండి. చూడండి, అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మనమైతే ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పచ్చడి మొత్తం చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనమైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటో గుజ్జును అయితే వేసేసుకోవాలి. జస్ట్ అంటే జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆఫ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకున్న తర్వాత చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఆవాలు మెంతులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. వాటిని ఇంకొక మిక్సీ జార్లో తీసుకుని మెత్తటి పౌడర్ లాగా పట్టేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ఊరగాయ పచ్చళ్ళకైతే ఈ మిశ్రమాన్ని వేసేసుకొని అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ మెంతి పొడి, ఆవు పిండి మొత్తం అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని పోపు కోసం ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. కంపల్సరీ ఒక కప్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మినపప్పు, అలాగే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ. ఇలా ఈ జీలకర్ర ఆవాలు నేనైతే 1 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నానండి. మినప్పప్పు అలాగే శనగపప్పు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. 15 దాకా వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలిచి వేసుకున్నాను. ఒక 4-5 ఎండుమిరపకాయలను తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అలాగే చిటికెడు ఇంగువ వేసుకున్నాను. అంతేనండి, పోపు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ పోపులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఊరగాయ, టమాటో ఊరగాయని ఈ పోపులేకే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే టమాటో ఊరగాయ పచ్చడి 3 నెలల దాకా చక్కగా అయితే నిల్వ ఉంటుంది. ఇలా టమాటో పచ్చడిని పోపులేకి వేసుకొని ఒక 5 నిమిషాల దాకా చక్కగా ఆయిల్ మొత్తం పట్టేంత వరకు అయితే చాలా స్లోగా కలుపుకోవాలండి.
పక్కకు ఆయిల్ పడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. చాలా చక్కగా ఒక గరిటె తీసుకొని మొత్తం అంతా టమాటో పచ్చడిని అయితే కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా ఉడికిన పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలోకి టమాటో పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి టమాటో ఊరగాయ చాలా బాగా నిల్వ ఉంటుందండి. ఇలా గాజు సీసాలో కానివ్వండి, గాజు జార్లో కానివ్వండి, మనకు 3 నెలల దాకా అయితే స్టోర్ కూడా చేసుకోవచ్చండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే 6 నెలల దాకా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే